హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నానండి. ఈరోజు స్వీట్ తినాలనిపించి బెల్లం తాలికలు చేస్తున్నానండి. నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇవంటే. దీని ప్రాసెస్ చూద్దామండి. ఓకే అండి, బాండి పెట్టి దీంట్లో నేను ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను ఫ్రెండ్స్, పిండి కలుపుకోవటం కోసం. అయితే కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నానండి, ఒక అర స్పూను. కొంచెం ఒక ఒక అర స్పూను ఆయిల్ కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఈ పిండి కొంచెం స్మూత్గా బాగుంటుంది కదా, అందుకని. కొంచెం నీళ్ళు మరిగేదాకా. ఓకే అండి, నీళ్ళు అయితే బాయిల్ అయినాయి కదండి. ఇప్పుడు మనం దీంట్లోనూ ఇదిగోండి బియ్యం పిండి నేను ఒక కప్పు వేస్తున్నానండి. మనం గడ్డలు లేకుండా మంచిగా కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి, కలిపేసుకున్నానండి. కొంచెం వేడిగా ఉందండి, కొంచెం చల్లారిన తర్వాత మనం దీన్ని తాలికల కింద చేసుకుందాం ఫ్రెండ్స్. చూసారండి, చాలా స్మూత్గా వచ్చింది. మనం ముందు నూనె అది వేసాం కదా ఫ్రెండ్స్, అందుకని. బియ్యం పొడిపిండి కొంచెం ఇప్పుడు చపాతీ చేసుకునేది ఉంటుంది కదండి పీట, దాని మీద నేను చేస్తున్నానండి. మనం ఇప్పుడు మంచిగా అలా చేసుకుందాం. ఇలా మంచిగా సన్నంగా ఇలా చేసుకుందామండి. కొంచెం కొంచెం తీసుకుని. ఓకే అండి, తాలికలు అయితే చేసేసానండి. ఇదిగోండి ఈ రకంగా. ఇప్పుడు లడ్డూలాగా చిన్న చిన్న లడ్డూలు కూడా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే అండి, ఇవి అయితే ప్రిపేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మనం పాకం పడదామండి. బెల్లం పాకం పట్టి దాంట్లో వేసుకోవడమే ఫ్రెండ్స్. దానికోసం బాండి పెట్టానండి. నేను ఒక కప్పు పిండి తీసుకున్నాను కాబట్టి ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం వేస్తున్నాను ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందామండి. మనకి బాగా బెల్లం అంతా కరిగే వరకు మనం. ఓకే అండి, మనకి పాకం అయితే బెల్లం అంతా కరిగిపోయింది కదండి, పాకం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం చేసుకున్న తాలికలు అయితే దీంట్లో వేసేసుకుందామండి. అండి మొత్తం అయితే వేసేసానండి నేను. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనకి కదపకుండా మనం అలాగే ఉంచేసుకోవాలండి, లేకపోతే చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి ఫ్రెండ్స్. అందుకని ఇది కొంచెం థిక్నెస్ కావాలంటే మనం ఇదిగోండి కొంచెం బియ్యం పిండిలో కొంచెం వాటర్ వేసుకొని ఇలా కలుపుకున్నానండి. ఇప్పుడు ఇది కూడా మనం దీంట్లో వేసేసుకుందామండి. ఓన్లీ మనకి థిక్నెస్ కావాలంటే దానికోసం మాత్రమే. మనకు ఒక టెన్ మినిట్స్ పడుతుంది ఫ్రెండ్స్ అవ్వటానికి.
ఓకే ఫ్రెండ్స్, ఫైనలీ బెల్లం తాలికలు అయితే అయిపోయినాయండి. నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇందులో మనం నేతిలో వేపుకొని జీడిపప్పు, కిస్మిస్, తర్వాత ఏమో కొబ్బరికాయ ముక్కలు అన్నీ వేసుకోవచ్చు. కానీ నేనైతే ప్లెయిన్గానే చేసాను, ఏమీ లేదండి. స్వీట్ తినాలనిపించి ఇది చేసి చాలా అయింది కదా అని చేశానండి. చూసారా ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది కదండి. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే అండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.